రేపు శనివారం రోజున మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో ఇది పాతి పెట్టండి. అలా పాతి పెడితే చాలండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ ఏడు కొండల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, తులసి మొక్క చాలా పవిత్రమైన మొక్క. ఈ మొక్క ఏంటంటే కనుకనండి చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. అలానే కాకుండా తులసి మొక్క ఇంట్లో ఉంటే మనకేంటంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే తులసి మొక్క మన ఇంట్లో ఎలాగైతే పెరుగుతూ ఉంటుందో మన సంపాదన అలా పెరుగుతూ ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షిస్తుందని మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి మీరు మర్చిపోకుండా శనివారం పూట చక్కగండి తులసి మొక్క మొదట్లో ఇది పాతి పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల ధనానికి ధనం రావటంతో పాటు దైవానుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది. కాబట్టి మీరేంటంటే ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో ఆచరించండి. అసలు దీన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే శనివారం అండి వెంకటేశ్వర స్వామిని మనం ఆరాధిస్తూ ఉంటాము. అంటే శనివారం వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడుతుంది. కాబట్టి మనం కొన్ని నియమాలను తప్పక ఆచరించాలి. అలాంటప్పుడే మనకు ఫలితాలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక వెంకటేశ్వర స్వామికి అంటే పిండి దీపం చేయటం వల్ల, పిండి దీపం పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. సమస్య తీరుతుంది, కోరికలు తీరిపోతాయి. అలానే కాకుండా ఏంటంటే మనం కుబేరులాగా మారిపోతాం. అద్భుతమైన ఫలితాలతో మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతాం. కాబట్టి మీ వీలుని బట్టి మీరు ఏంటంటే గనక పిండి దీపం పెట్టుకోండి. ఒకవేళ పిండి దీపం పెట్టడం కుదరకపోతే నార్మల్గా కూడా మనం దీపం పెట్టొచ్చు. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని ఆ తర్వాత మనం ఏంటంటే స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించాలి. శనివారం ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఏదైనా సరే మీకు లక్ కలిసి రావాలని మీరు వెళ్ళేటప్పుడు పసుపు రంగు దుస్తువులను ధరించి వెళితే చాలా మంచిదండి. జాతక దోషాలు పట్టి పీడిస్తున్న దరిద్రాల నుంచి మీకు విముక్తి కలగాలంటే మీరేంటంటే కనుక శనివారం పూట పచ్చకర్పూరం కొంచెం తీసుకుని చిటికడంట దాన్ని చేతితో మెదిపేసి ఆ యొక్క పొడిని మనం నీటిలో కలుపుకొని స్నానం చేస్తే కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఇలా కర్పూరం కలిపిన నీటితో స్నానం చేస్తే మనకేంటంటే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయి ఆయురారోగ్యాలతో మనం ఉండగలుగుతాం. అలానే మన జాతక దోషాలతో పాటు మనని పట్టి పీడిస్తున్న దరిద్రాలు కూడా పోతాయి అని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక అనంతరం ఏంటంటే కనుక శనివారం అండి మనం ముఖ్యంగా ఇలా వెంకటేశ్వర స్వామిని పూజించడం, ఆరాధించడం, అలానే కాకుండా మన దగ్గర ఉండే పుష్పాలతో ఇలా ఏంటంటే స్వామివారికి పూజ చేసుకోవటం ఇవన్నీ చేయాలి. ఆ తర్వాత మనం తులసి కోటను కూడా అంటే పూజించుకోవాలండి. మీరు ఇప్పుడు మనం చెప్పే పరిహారం ఏంటంటే కనుక ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా చెయ్యొచ్చు. ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మీరు అంటే తులసి కోటకు నీటిని సమర్పించండి. నీటిని సమర్పించేటప్పుడు నీళ్ళల్లో కొంచెం పచ్చకర్పూరం పొడి, చిటికెడంత కుంకుమ, పసుపు కలిపి సమర్పిస్తే సరిపోతుంది. అలా నీటిని సమర్పించిన తర్వాత దీపారాధన చేసుకుని తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేసి అలానే ఏంటంటే కనుక తులసమ్మకు నమస్కారం చేసుకోండి. ఇలా చేయటం వల్ల కూడా ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత మనకు ధన సమస్య ఉందనుకోండి, మీరేంటంటే కనుక 5 రూపాయల బిల్లని తీసుకోండి. 5 రూపాయల బిల్లు అంటేనే మనకేంటంటే కనుక అదృష్టంగా భావించబడుతుంది. 5 అనే సంఖ్య అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక దురదృష్టాన్ని తీసేసి అదృష్టాన్ని తెచ్చిపెట్టే ఈ 5 రూపాయల బిల్ల పరిహారం అనేది మీరు ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయండి. అందుకే 5 రూపాయల బిల్ల తీసుకోండి. తీసేసుకుని దాన్ని నీళ్ళతో కానీ పాలతో కానీ కడగొచ్చండి. కడిగిన తర్వాత ఏంటంటే తులసి మొక్క దగ్గర ఈ పనిని చెయ్యండి. తులసి మొక్క దగ్గర ఏంటంటే మీరు 5 రూపాయల బిల్లని తీసుకుని ధన సమస్య తీరిపోయి దైవ అనుగ్రహం కలగాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, సంపాదన విపరీతంగా పెరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా ఏంటంటే మనం అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే మీరు 5 రూపాయల బిల్లని తీసుకొని ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత తులసి మొక్క మొదట్లో పాతి పెట్టండి. అంటే ఒక సైడ్కు పాతి పెట్టండి, మధ్యలో పాతి పెట్టకండి. నీళ్లు పోసినప్పుడు మట్టి తడిగా అవుతుంది కదా, అలా అయినప్పుడు ఏంటంటే కనుక ఈ 5 రూపాయల బిల్లని అందులో పాతి పెట్టాలండి. అలా పాతి పెట్టేసి 24 గంటల పాటు వదిలేయాలి. ఇప్పుడు మనం ఉదయం 10 గంటలకు పెడితే మళ్ళీ తెల్లారిన తర్వాత 10 గంటలకు తీయండి. లేకపోతే మనం ఉదయం 12ంటికి పెట్టుకుంటే ఆ సమయానికి తీసుకోండి. 24 గంటల పాటు అయితే ఆ యొక్క 5 రూపాయల బిల్ల అనేది తులసి కోటలోనే ఉండాలండి. తులసి చెట్టు దగ్గర అంటే ఆ ప్రాంగణంలో ఉండాలన్నమాట. ఎందుకంటే తులసి మట్టిని కూడా మనం పూజిస్తాం, తులసమ్మని మొత్తం కూడా అంటే తులసి కోటని మనం పూజించుకుంటూ ఉంటాము. అక్కడ ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి, నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అక్కడ ఏంటంటే కనుక లక్ష్మీదేవి అంటే నివాసం ఉంటూ ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి రూపమే తులసి మొక్క కాబట్టి ప్రకృతి నుంచి కూడా మనకు అనుగ్రహం ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది, సకల సంపదలు చేకూరుతాయి, ధనానికి ధనం వస్తుంది. మనకేంటంటే కనుక చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే 5 రూపాయల బిల్లని తులసి కోట మొదట్లో పెట్టి మీరేంటంటే సంకల్పం చెప్పుకోండి. డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవాలని చెప్పుకొని ఆ తర్వాత 24 గంటల తర్వాత 5 రూపాయల బిల్లని తీసుకోండి. కానీ కడగకూడదండి. కడిగామనుకోండి దానికి ఉండే పవర్ అంతా కూడా దిగిపోతుంది. మనము పెట్టేటప్పుడే మనం కడుక్కొని పెట్టుకోవాలి. ఆ తర్వాత తీసేటప్పుడు తుడుచుకోవాలి, మట్టి అంటుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక తీసిన తర్వాత దాన్ని క్లీన్ చేసుకోండి. అలా చేసేసుకున్న ఈ 5 రూపాయల బిల్లని మీరు ఏం చేయండి అంటే కనుకనండి మీతో పాటు ఉంచేసుకోండి. అది మీ ఇష్టం, మీరు ఎక్కడైనా పెట్టుకోండి, పర్సుల్లో కావచ్చు, జేబుల్లో కావచ్చు, ఎక్కడ పెట్టినా పర్వాలేదండి. ధనం అనేది రావటమే కానీ పోవటం జరగదు. ఇంకొకటి ఏంటంటే కనుక ఇది మీ దగ్గర ఉండటం వల్ల అయితే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవ్వటంతో పాటు మీకు లక్ బాగా కలిసి వస్తుందండి. అదృష్టం ఏంటంటే కనుక వరిస్తుందని చెప్పొచ్చు. అదృష్ట ద్వారాలు తెచ్చుకొని ధనం అనేది విపరీతంగా ఆకర్షించబడుతుందన్నమాట. అంటే కోట్లేం సంపాదించుకోమండి, మన దగ్గర మన స్తోమతకు తగ్గట్టు మనం సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అలానే ఏంటంటే కనుక మనకు మంచి ఫలితం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారం అనేది ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ పరిహారం ఈ విధంగా మీ ఇష్టాన్ని బట్టి సాయంత్రం కానీ ఉదయం కానీ ఎప్పుడైనా సరే చేసుకోండి, సరిపోతుంది. ఇది మొదటి పరిహారం. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. దీని ప్లేస్లో మనం రాగి నాణ్యాన్ని కూడా తీసుకోవచ్చు ఒకవేళ మీ దగ్గర ఉంటే. లేకపోతే 5 రూపాయల బిళ్ళనే తీసుకోండి, అది కూడా అంతే ఫలితం ఇస్తుంది. 5 రూపాయల బిళ్ళ ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టం. రాగి నాణ్యం రాబడిని తెచ్చిపెడుతుంది. ఇలా రెండిట్లలో డిఫరెన్స్ అనేది ఇలా ఉంటూ ఉంటుందండి. కాబట్టి ఏంటంటే కనుక లక్ష్మీదేవి అదృష్టం మాకు అంటే లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించదు, అసలు మమ్మల్ని అదృష్టవంతులుగా మార్చదని చాలామంది కూడా బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి సకల అంటే శుభాలు చేకూరటానికి, సకల సంపదలు మన సొంతం కావటానికి ఈ పరిహారం శనివారం పూట చేసుకోవటం చాలా శ్రేయస్కరమని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఇది చాలామంది కూడా ఆచరిస్తారు. కానీ అందరూ అన్ని బయటికి చెప్పుకోరు కదండి. కాబట్టి మనం కూడా ఏదైనా సరేనండి బయటికి చెప్పకుండా మనలోనే మనం దాచుకొని పరిహారం అనేది చేసుకోవాలి. అలాంటప్పుడే ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను మనం చూసేసి ఆశ్చర్యపోతాం. కాబట్టి మీరు నమ్మకంతో ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత రెండో పరిహారం అండి. ఈ పరిహారం ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది, మనకు సంపాదన ఇస్తుంది, అనారోగ్య సమస్యల్ని తీర్చేస్తుంది, ఆరోగ్య ప్రాప్తి కలిగేలాగా చేస్తుందన్నమాట. ఈ పరిహారం కూడా మనకేంటంటేనండి చక్కగా సిద్ధింపబడుతుందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. మనం ఏంటంటేనండి గాలి సోకింది, ధూళి సోకింది, అలానే కాకుండా ఎవరో ఏదో చేయించారు, ఏదో జరుగుతుందని కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. ఎంత చేసుకున్నా కానీ మన అనారోగ్య సమస్యలు తీరనే తీరవండి. అది పిల్లల పరంగా కావచ్చు, పెద్దవారి పరంగా కూడా కావచ్చు, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారం చేసుకోండి. ఇది కూడా మీకు 90% ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. 10% ఫలితం ఎందుకు ఇవ్వదంటే కనుక మనకు దైవానుగ్రహం ఉండాలి, ప్రకృతి అనుగ్రహం ఉండాలి, గ్రహాల అంటే బలం ఉండాలి, అలానే ఇలా కొన్ని రాహుకేతు ప్రభావాలు నుంచి మనకు విముక్తి కలగాలి. ఇలాంటి వాటి నుంచి మనం బయటపడితే మనకు 100కు 100% ఫలితం వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఇలా మీరు ఈ పరిహారం ఈ విధంగా ఆచరించండి. ఇలా తులసి అంటే చెట్టు అండి చాలా గుబురుగా మన ఇంట్లో పెరుగుతుంది అనుకోండి. మన ఇంట్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుందని అర్థం అనమాట. ఎవరింట్లో అయితే గుబురుగా తులసి కోట ఉంటూ ఉంటుందో, తులసమ్మ పెరుగుతూ ఉంటుందో, చక్కగా ఏంటంటే కనుక గుబురుగా తులసి చెట్టు అనేది అంటే విగురిస్తూ ఉంటుందో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అంటే ఉందని అర్థం అనమాట. ఉంది కాబట్టి మనకేంటంటే తులసి కోట అంతలాగా అంటే గుబురుగా అది పెరగటం జరుగుతుందనమాట. అదే తులసి కోట ఏంటంటే కనుక ప్రతిసారి కూడా అండి మనం పెట్టినప్పుడు అంతా కూడా ఏంటంటే చనిపోతూ ఉంటుంది, అంటే మొక్క మరణిస్తూ ఉంటుందండి. మనం ఏంటంటే కనుక మరణించటం అనకూడదు, నిద్రించారని అనాలన్నమాట. తులసి మొక్క ఎప్పుడు చచ్చిపోయినా కానీ నిద్రించటం అంటారు, మరణించటం అనకూడదని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అలా ఎందుకు జరుగుతుందంటే కనుక మన ఇంటికి అంటే చాలా వరకు కూడా దరిద్రము, దిష్టి దోషాలు ఉండటం వల్ల అక్కడ ఏంటంటే కనుక తులసి మొక్క అంటే ఉండదనమాట. మనం ఎన్నిసార్లు పెట్టినా ఉండదు. అదే మీరు చక్కగా అండి మీరు నిష్ట నియమాలతో మంచి రోజు చూసుకోండి. మనం తులసి మొక్కని ఎప్పుడు కూడా సోమవారం, గురువారం, శుక్రవారం తిథుల్లో ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. మనము అంటే ఇలా శనివారాలు కూడా మంచివే, కాకపోతే ఎప్పుడు పడితే అప్పుడు ఆ సమయాలలో పెట్టకూడదు. పెడితే ఉదయం పూట లేదంటే సాయంత్రం పూట చక్కగా తులసి కోటను నాటాలండి. అలా నాటితే చాలా మంచి ఫలితం ఉంటుందన్నమాట. తులసమ్మ అంటే గుబురుగా విగరిస్తూ అంటే ఇలా ఎగురిస్తూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏ ఇంట్లో అయితే తులసి ఉంటూ ఉంటుందో, తులసి కోట ఉంటూ ఉంటుందో అక్కడ నిత్యం మనము పూజలు ఇలాంటి పరిహారాలు చేస్తామో అక్కడ ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుందని పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు తులసి కోటని నిష్ట నియమాలతో పూజించడం, ఆరాధించడం చేయండి. ప్రతినిత్యం కాకపోయినా తిదివార నక్షత్రాల్లోనైనా సరేనండి మనము ఇలా దీపారాధన చేసుకోవడం అంటే చేసుకోవాలి. అలానే కాకుండా తులసి మొక్కకు నీటిని సమర్పించడం, నమస్కారం చేసుకోవటం, తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేయటం ఇలాంటివి చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ముందు చెప్పుకున్నాం కదా, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, ఆయురారోగ్యాలు కలగాలి, ఐశ్వర్యం లభించాలి. అలానే కాకుండా అనారోగ్యం అనేది ఉండకూడదనుకునేవారు తులసి అంటే మొక్క దగ్గర మనకు వేర్లు ఉంటాయండి. ఈ వేర్లు చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ఈ వేర్లకు అతీత శక్తి ఉంటుంది. ఈ వేర్ల వల్ల చాలా లాభాలు కూడా ఉంటాయి అని చెప్పొచ్చు. ఇదేంటంటే కనుక పెద్ద పెద్ద సాధువులకు, మునులకు తెలిసి ఉంటుందండి. వీటి వల్ల లాభాలు ఏం కలుగుతాయనేది కొంతమందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. కొంతమంది ఏంటంటే కనుక ఈ వేర్లను మెడలో ధరిస్తారండి. అలా ధరించటం వల్ల మనని పట్టి పీడిస్తున్న భూత పేత పిశాచాల నుంచి మనం బయటపడటానికి, అవేంటంటే కనుక మన దగ్గరికి రాకుండా మనకు హాని కలిగించకుండా చేయటానికి ఈ వేర్లు చక్కగా ఉపయోగపడతాయండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. ఇవేంటంటే కనుక ఒక యంత్రం రూపంలో మనం మెడలో ధరించాలి. అలా ధరించటం వల్ల మనపై చాతబడి జరుగుతూ ఉంటుంది కదండి. ఆ చాతబడిని తిప్పి కొట్టడానికి మనపై ఉండే కొన్ని చెడు ప్రయోగాలు ఉంటూ ఉంటాయి. చెడు ప్రయోగాల వల్ల మనం ఏం చేస్తాం, సఫర్ అయిపోతూ ఉంటాం కదా, చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ వేరుని ధరించటం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలను అయితే చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే ఈ వేరుని మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లో గుబురుగా తులసి కోట ఉందనుకోండి, అంటే తులసి చెట్టు ఉంటే మనం నీళ్లు పోయగానే ఏంటంటే కనుక వేర్లు భూమికి అంటే భూమిలో నుంచి ఇట్లా బయటికి వస్తూ ఉంటాయి కదా. అలా వచ్చినప్పుడు మీరు ఎక్కువగా ఏం తీసుకోకండి, వేర్లు కొంచెం ఏంటంటే కనుక ఒక 2-3 తీసుకోండి, చాలా సన్నవి తీసుకోండి. అంటే దొడ్డువైనా పర్వాలేదు, కొంచెం సన్నగా ఇలా వేర్లను తీసేసుకుని ఆ వేర్లని మీరు డైరెక్ట్గా కింద పెట్టకూడదు, ఒక ఆకు మీద మాత్రమే పెట్టుకోవాలి. ఏ ఆకైనా పర్వాలేదు, కానీ ఆకు మీద పెడితే దానికి పవర్ అనేది దిగిపోదు, పవర్ అనేది ఇంకెక్కువ ఉంటుందన్నమాట. అలా తమలపాకుపై కానీ లేదంటే రావి ఆకుపై కానీ ఇలా మనకేంటంటే కనుక మందారాకుపై కానీ ఆ యొక్క వేర్లని పెట్టాలండి. కింద పెట్టిన ప్లేట్లో పెట్టుకుని ఏంటంటే ఆ వేర్ల యొక్క పవర్ అనేది దిగిపోతుంది. అదే ఇలా పచ్చని అంటే ఆకుపై మనం పెట్టుకున్నప్పుడు దానికి ఇంకా పవర్ అనేది అలాగే ఉంటుందన్నమాట. ఇది మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందండి. ఇలా పెట్టేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఆ వేర్లను అంటే క్లీన్ చేసుకోండి. మట్టి అది ఇది ఉంటుంది కదా, కొంచెం ఏంటంటే క్లీన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆకు మీద పెట్టుకొని నీళ్ళ తడి మొత్తం పోయిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక దానిపైన చిటికెడంత కుంకుమ పసుపు పోసేసి చక్కగా పూజించుకుని ఆ తర్వాత మీరండి ఆ యొక్క వేర్లని యంత్రం అనేది మనకు బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటుందండి. నార్మల్గా 50 రూపాయలు 100 రూపాయలు పెడితే వస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక చిన్నది 30 రూపాయలలో కూడా మనకు దొరుకుతుంది, చిన్న సైజులో యంత్రం. అది తెచ్చుకోండి. దానికి ఒక సైడ్ ఏంటంటే కనుక క్యాప్ అనేది ఓపెన్ ఉంటుంది. ఈ వేర్లనంతా కూడా ఏంటంటే ఆ యొక్క యంత్రంలో తొడిగి అంటే పెట్టేసి దానికి క్యాప్ క్లోజ్ చేసి టైట్గా మనం ఏంటంటే ఎరుపు రంగు దారంతో కానీ పసుపు రంగు దారంతో కానీ మన మెడలో మనం ధరించుకోవాలి. లేదంటే నల్లటి దారంతో కూడా మనం ధరించవచ్చు. ఇలా ధరించిన తర్వాత ఏంటంటే కనుక 48 గంటల తర్వాత దాని యొక్క ప్రభావం అనేది మనకు ఉంటుంది. అంటే మన నుంచి చెడు వెళ్ళిపోయినట్టు, మనపై ఉండే కొన్ని అంటే దుష్టశక్తులు దూరమైనట్టు, మనకు భారం దిగిపోయినట్టు, మనకు ఆరోగ్య ప్రాప్తి కలిగినట్టు, ఇలాంటి సిమ్టమ్స్ని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, చేసేసి ఫలితం పొందండి. ఎవరికైతే ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఉన్నాయో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి నమ్మకంతో చేసేసుకుని ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే అంటే సమస్యలన్నిటిని కూడా పోగొట్టుకోండి. ముఖ్యంగా అనారోగ్యంతో సఫర్ అయ్యే వాళ్ళు ఎంత చేసుకున్నా కానీ కలిసి రావటం లేదు. చాలా వరకు కూడా అనారోగ్యం అంటే మమ్మల్ని పట్టి పీడిస్తుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అండి ఇలాంటివి, అంటే ధూళి గాలి ఇలాంటివి మనం నమ్ముతూ ఉంటాం కదండి. కాబట్టి మీరు ప్రయత్నించడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది మనకేంటంటే కనుక 2 నెలల వరకు పనిచేస్తుంది. 2 నెలల తర్వాత మళ్ళీ ఇలాగే పరిహారం చేసుకొని యంత్రం ధరించాలి. అలాంటప్పుడే దైవానుగ్రహం కలిగి మనకుండే చెడంతా కూడా పోయి మనం పట్టిందల్లా బంగారం అవుతుంది.